ఒక ఊరిలో పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. మాతా భిక్షాందేహి అని ఇంటింటికి వెళ్ళి అడుక్కొని బియ్యం తెచ్చి అన్నం వండి ఇతర పేదవారికి పెట్టేవాడు. ఇది గమనించిన తోటి బాలబ్రాహ్మణుడికి అనుమానం వచ్చి, సోదరా, నువ్వు భిక్షాటన చేసి బియ్యం తెస్తావు కదా, మరి మరొకరికి అన్నదానం ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. అన్నదానం గొప్పదని అందరూ చెబుతారు. అన్నదానం మహిమ తెలియాలంటే బ్రహ్మను అడగాల్సిందే అని అంటాడు. సరే, నేను బ్రహ్మను అడిగి తెలుసుకుంటాను అని ఆ బాలబ్రాహ్మణుడు అడవి మార్గంలో బయలుదేరుతాడు. మార్గమధ్యంలో చీకటి పడడంతో అక్కడ ఉన్న గుడిసెలో ఉన్న ఒక వృద్ధుడు వచ్చి, బాబు, అడవి మార్గంలో ఎక్కడికి పోతున్నావు? పులులు సింహాలు ఉంటాయి. రాత్రి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళుదువుగాని లోపలికి రమ్మని ఆహ్వానిస్తాడు. వృద్ధుడు ఇంట్లో ఉన్న తన భార్యతో, వచ్చిన కుర్రవాణ్ణి పస్తు పడుకోబెట్టకూడదు, నీ అన్నంలో కొంచెం పెట్టు, నా అన్నంలో నేను కొంచెం పెడతాను అని అంటాడు. కాని తన భార్య, నా అన్నంలో ఒక మెతుకు కూడా పెట్టను, కావాలిస్తే నువ్వే పెట్టుకో అని అంటుంది. సరే అని ఆ వృద్ధుడు తన అన్నంలో ఉన్న సగభాగాన్ని ఆ బాలబ్రాహ్మణునికి పెడతాడు. తర్వాత ఆ బాలబ్రాహ్మణుడు కింద పడుకుంటే ప్రమాదమని తన భార్యతో, నీ స్థానంలో నువ్వు కొంచెం చోటివ్వు, నా స్థానంలో నేను కొంచెం చోటిస్తాని అంటాడు. కాని వృద్ధుడి భార్య ఒప్పుకోక, నేను అంగుళం కూడా చోటియ్యను, కావాలిస్తే నీ స్థలంలో చోటిచ్చుకో అని అంటుంది. సరే అని వృద్ధుడు ఆ బ్రాహ్మణునికి తన స్థలంలో కొంచెం చోటిచ్చి పడుకోమంటాడు. అర్ధరాత్రి వృద్ధుడు మంచంపై నుండి పడిపోతాడు. అది అడవి ప్రాంతం కాబట్టి నక్కలు అతడిని ఈడ్చుకెళ్తాయి. తెల్లవారింది మా అమ్మగారు అని నేను వెళ్తాను అని ఆ బ్రాహ్మణుడు అక్కడి నుండి బయలుదేరుతాడు. పాపం ఇంకెంత దూరం నడుస్తాడు బాలబ్రాహ్మణుడు అని బ్రహ్మనే ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మను చూడగానే, స్వామి నమస్కారం, అన్నదాన మహిమ ఏమిటో సెలవీయండి అని అంటాడు ఆ బాలబ్రాహ్మణుడు. అప్పుడు బ్రహ్మగారు, అన్నదాన మహిమ ఏమిటో నేను చెప్పలేను. అడవి చివర ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యపు రాణి నాలుగు రోజులలో ఒక మగబిడ్డను కంటుంది. ఆ బిడ్డను అడుగు అని బ్రహ్మ అంటాడు. సరే అని బాలబ్రాహ్మణుడు ఆ రాజ్యానికి బయలుదేరుతాడు. అన్నదాన మహిమ ఏమిటో చెప్పమని అప్పుడే పుట్టిన బాలుణ్ణి అడుగుతాడు. ఆ బాలుడు, అన్నదాన మహిమ నేను చెప్పలేను. ఈ ఊరి చివర ఒక కుమ్మరి గుడిసె ఉంటుంది. అక్కడ ఒక కుంటి పంది ఉంటుంది. అది నాలుగు రోజులలో ఈనుతుంది. దాని తొమ్మిదో పిల్లను అడుగు అని అంటాడు.
సరే అని బాలబ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి అప్పుడే పుట్టిన తొమ్మిదో పందిని అడుగుతాడు, అన్నదాన మహిమ ఏమిటో చెప్పమని. అప్పుడు ఆ పందిపిల్ల ఇలా చెబుతుంది, నా పూర్వజన్మలో ఒక రోజున అడవిదారిన పోయే ఒక కుర్రవాడికి మా ఆయన ఇంత అన్నం పెట్టి పడుకునేందుకు ఇంత చోటిచ్చాడు. అందుకని ఆయన ఈ రాణి కడుపున పుట్టాడు. నేను ఆ పని చేయలేదు కాబట్టి పందిపిల్లగా పుట్టాను అని చెప్తుంది. అప్పుడు ఆ బాలబ్రాహ్మణుడికి అర్థమైంది, అన్నదాన మహిమ ఏమిటో తెలిసింది. కాబట్టి అన్నదానం చేయడం వల్ల మన జన్మే మారుతుంది. కనుక వీలైనంత మందికి అన్నదానం చేయడం మంచిది. మీ జన్మజన్మల పాపాలు పోగొట్టుకోండి.